ఈ ప్రపంచంలో ప్రశాంతమైన దేశం ఏదైనా ఉంది అంటే అదే మన భారతదేశం. విస్తీర్ణలో చిన్నది కావచ్చు, కానీ వివేకంలో మాత్రం చాలా పెద్దది. ఎంతోమంది మహానుభావులు జన్మించిన దేశం, మామూలు మనుషులను కూడా మహానుభావులుగా తీర్చిదిద్దిన దేశం. యువత దేశానికి వెన్నుముక్క అని మొట్టమొదటిసారి గర్జించారు స్వామి వివేకానంద. దేశం బాగుండాలి, బాగుపడాలి అంటే యువత ముందుకు రావాలి అని చెప్పారు. కానీ ఈ రోజుల్లో యువత బీరు బాటిళ్లలో బిగుసుకొని పోతున్నారు, విస్కీ సీసాలతో విర్రవీగుతున్నారు, పొగను పీలుస్తున్నారు, మత్తు పదార్థాల్లో మునుగుతున్నారు. అభివృద్ధిలో మన దేశం ముందుకు వెళ్ళకూడదని కొన్ని దేశాలు ప్రయత్నిస్తున్నాయి. యువత అభివృద్ధికి మూలమని తెలిసి మత్తు పదార్థాలను అందిస్తున్నాయి. ఇక మన చేతుల్లో ఉంది తీసుకోవడమా తిరస్కరించడమా అనేది. తీసుకుంటే మన వెన్నుముక్కను కూడా మనం సరిగ్గా చూసుకోలేము. తిరస్కరిస్తే మాత్రం తప్పకుండా దేశానికి వెన్నుముక్కలా నిలవగలము, దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించగలము. చలిచీమలన్నీ కలిసి పెద్ద పాముని చంపాయంటారు. మనమందరము కలిసి మత్తు పదార్థాలను చంపలేమా? దూరంగా ఉండలేమా? మత్తుగా మత్తులో మునుగుదామా? గమ్మత్తుగా మనం బాగుపడి దేశాన్ని బాగు చేద్దామా? ఇప్పుడు నేను చెప్పబోయే మాట గుర్తుపెట్టుకోండి. మత్తు పదార్థాలకు దగ్గరగా ఉంటే అనగనగా యువత అని భావితరాలు చెప్పుకుంటాయి. మత్తు పదార్థాలకు దూరంగా ఉంటే మాత్రం అదిగదిగో యువత దేశానికి భద్రత అని చెప్పుకుంటాయి. జై హింద్.